హలో ఆల్, నమస్తే అందరికీ. గత కొన్ని రోజులుగా గుజరాత్లో చాందీపురా వైరస్ కేసులు పెరుగుతూ ఉండడంతో చాలామంది ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే ఈ వైరస్ సోకడం వల్ల కొంతమంది చిన్నారులు చనిపోయారు. ఈ వైరస్ కారణంగా మరికొంతమంది పిల్లలు వివిధ హాస్పిటల్స్లో చికిత్స పొందుతున్నారు. అసలు చాందీపురా వైరస్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. చాందీపురా వైరస్ తొమ్మిది నెలల నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య వయసున్న పిల్లలను ఎక్కువగా ప్రభావితం చేస్తోంది. అపరిశుభ్రత, చెత్తా చెదారమున్న ప్రాంతాల్లో ఈ వైరస్ కేసులు ఎక్కువగా వస్తున్నాయి. ప్రస్తుతం ఈ కేసులు పంచమహల్, సంబర్కంఠ, ఆరావళి నుంచి వస్తున్నాయి. మరి ఈ వైరస్ ఎలా వ్యాపిస్తుంది అంటే, చాందీపురా వైరస్ లక్షణాలు ఫ్లూ లాంటి లక్షణాలే కలిగి ఉంటాయని డాక్టర్స్ చెప్తున్నారు. ఈ వైరస్ దోమలు, ఈగలు, కీటకాల ద్వారా వ్యాపిస్తుంది. చాందీపురా వైరస్ మెదడులో వాపు వస్తుందని వారంటున్నారు. ఈ చాందీపురా అనే పేరు ఎలా వచ్చింది? పంతొమ్మిది వందల అరవై ఆరులో మహారాష్ట్రలోని నాగ్పూర్ జిల్లా చాందీపూర్ గ్రామంలో మొదటగా ఈ చాందీపురా వైరస్ కారణంగా పదిహేనేళ్ల లోపు పిల్లలు చనిపోయారు. దీంతో ఆ వైరస్కు చాందీపురా వైరస్ అని పేరు పెట్టారు. ఈ వైరస్ దోమలు, ఈగలు, కీటకాల ద్వారా వ్యాపిస్తుంది. కాబట్టి ఇవి రాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్స్ సూచిస్తున్నారు. వీలైనంత వరకు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని వారు చెప్తున్నారు. భోజనానికి ముందు తప్పనిసరిగా చేతులు శుభ్రంగా కడుక్కోవాలి అని డాక్టర్స్ సూచిస్తున్నారు.